ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజమండ్రి నగరానికి ఒక ప్రత్యేకత, విశిష్టత ఉందని, దానిని మరింత విస్తృత ప్రచారం వచ్చేలా అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని రాజమండ్రి ఎంపీ, సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ తెలిపారు. శుక్రవారం ఉదయం నగరంలోని 25వ వార్డ్ నేతాజీ స్కూల్ వద్ద నుండి గడప గడపకు కార్యక్రమాలు ఎంపీ నిర్వహించారు. పార్టీ శ్రేణులతో కలిసి ఆయన విస్తృతంగా పర్యటించారు. ఆయా వార్డుల్లోని అన్ని వీధుల్లోనూ ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలతో ముచ్చటించారు. ప్రభుత్వ పరంగా ఏమేమి సంక్షేమ పథకాలు అందుతున్నది లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. జగనన్న అందజేసే సంక్షేమ పథకాల వల్లనే ఆర్థికంగా కుదుట పడ్డామని, కష్టాలు తీరి సంతోషంగా ఉన్నామని పలువురు లబ్ధిదారులు ఈ సందర్భంగా ఎంపీ భరత్ వద్ద ఆనందాన్ని వ్యక్తం చేశారు. సంక్షేమ పథకాలు సక్రమంగా అందాలంటే మళ్ళా ముఖ్యమంత్రిగా జగనన్నను గెలిపించాలని ఎంపీ భరత్ లబ్ధిదారులకు చెప్పారు. రాజమండ్రి నగరంలో ఎంపీగా తాను చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు. ఈ అభివృద్ధికి బ్రేకులు పడకుండా మరింత వేగంగా పరుగులు పెట్టాలంటే తనని ఎమ్మెల్యేగా గెలిపించమని అభ్యర్థించారు. తన తుది శ్వాస వరకు ప్రజల మధ్యనే, ప్రజలతోనే ఉంటానని చెప్పారు. సిటీ ఎమ్మెల్యేగా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే రాజమండ్రి నగరంలో మరింత అభివృద్ధి చేసి చూపిస్తానని ప్రజలకు మాటిచ్చారు.
25వ వార్డులో అంటే మార్కెట్ పెద్ద మసీదు ఎత్తు మీద నుంచి ఆ మార్కెట్ ప్రాంతం, సాయికృష్ణ థియేటర్, ఈ ప్రాంతంలో ప్రతి ఇంటింటికి కూడా పర్యటన చేస్తూ ఉన్నాము. మరి మా ప్రెసిడెంట్ అడపా శ్రీహరి గారు వారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ వార్డు అంతా కూడా మేము పర్యటన చేసి ప్రతి ఇంటింటికి వారి తాలూకా సమస్యలు కానీ, ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చిన సంక్షేమ పథకాల గురించి కానీ, రాజమహేంద్రవరంలో జరిగిన అభివృద్ధి గురించి కానీ ఇవన్నీ కూడా వివరిస్తూ ప్రతి ఇంటింటికి కూడా వెళ్తా ఉన్నాం. వారి దగ్గర నుంచి అశేష స్పందన కనబడతా ఉంది. అంటే ప్రతి ఇంటికి కూడా జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత శాచురేషన్ పద్ధతిలో పేదరికం ఒక్కటే కొలమానం, దాన్ని ఆధారంగా తీసుకుని పార్టీలతో సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా వాళ్ళ పేదరికంలో ఉంటే వాళ్ళకి సంక్షేమ పథకాలు అందాల్సిందే అనేది ముఖ్యమంత్రి గారి తాలూకా ఆలోచన. గడిచిన 5 సంవత్సరాల్లో కూడా ఇదే తరహాగా మరి ఇవాళ సంక్షేమ పథకాలు ప్రజలందరూ కూడా సమానమే అన్న విధంగా ఇవాళ అందించడం జరిగింది. ఇది కాకుండా ఎప్పుడు బీజేపీ చెప్తా ఉంటారు డబుల్ ఇంజన్ సర్కార్ అని. ఆ డబుల్ ఇంజన్ సర్కార్ ఇవాళ రాజమహేంద్రవరంలో అడుగు పెడితే ఎలాగ స్టేట్ ప్రెసిడెంట్ గారు ఇక్కడ ఎంపీ కింద పోటీ చేస్తున్నారు కాబట్టి వారికి అర్థమవుతుంది ఆ డబుల్ ఇంజన్ సర్కార్ ఇక్కడ కంటికి కనబడతా ఉంది. ఇవాళ సంక్షేమము అభివృద్ధి పరుగులు పరిగెడతా ఉంది. మీరు రాష్ట్రంలో ఏ నియోజకవర్గం అయినా తీసుకోండి, రాజమహేంద్రవరం స్థాయిలో డెవలప్మెంట్కి పోటీ ఎక్కడా కూడా లేదు. అదే రకంగా సంక్షేమం కూడా పేద ప్రజలకు అందరికీ అందిస్తా ఉన్నాం. మొన్న ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ కోడ్ ముందర సుమారుగా 25,000 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. రేపు రాబోయే 5 సంవత్సరాల్లో ప్రజలను ఒక్కటే కోరుతా ఉన్నాం, మా అభివృద్ధి చూసి ఓటు వేయండి. మా పార్టీకో లేకపోతే నాకో ఓటు వేయమని నేను అడగట్ల.
రాజమహేంద్రవరంలో అభివృద్ధి జరిగితే ఆశీర్వదించండి. రాబోయే 5 సంవత్సరాలు ఈ అభివృద్ధి ఆగకూడదు. ఎందుచేతనంటే పారాషూట్ నాయకులు వస్తూ ఉన్నారు, వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎంపీలు గాను ఎమ్మెల్యేలు గాను పోటీలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఊరు పట్ల అభిమానం ఏముంటుంది? గతంలో మనకి ఎదురుగుండా కనబడింది, మురళీమోహన్ గారు ఒక పారాషూట్ నాయకుడు, ఇక్కడికి వచ్చాడు, ఎంపీ అయ్యాడు, రాజమండ్రికి ఏం చేశాడండి? అదేవిధంగా ఎర్రంనాయుడు గారు కూతురు ఇక్కడికి వచ్చిందామా, రాజమహేంద్రవరానికి ఏం చేశారండి? ఏం చేయలే. ఇక్కడ నేను స్థానికుని కాబట్టి ఇవాళ ఊరు పట్ల నాకు అమితంగా ప్రేమిస్తాను కాబట్టి ఇవాళ రాజమండ్రిని ఈ స్థాయిలో డెవలప్ చేశాం.